రాకేష్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మార్కెట్ కమిటీ మరొక మార్కెట్ కమిటీ డైరెక్టర్, మరొక డైరెక్టర్ సతీష్ గారు ఎక్కడున్నా కానీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇల్లంతకుంట దేవస్థాన ధర్మ గంగాడి తిరుపతి రెడ్డి గారు ఎక్కడున్నా కానీ అధ్యక్షులు సాయిభూషణ్ గారిని సన్మానించవలసిందిగా కోరెడ్డి తిరుపతి రెడ్డి గారు కోరుతున్నాం.
వీణవంక మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు రఘుపాల్ రెడ్డి గారిని బాబు రాకేష్ అందరు కలిసి సన్మానించారు. మధ్య మహిళా కాంగ్రెస్ అంత కుటుంబ సభ్యులే దయచేసి. మహిళా కాంగ్రెస్ నాయకురాలు కొత్తిరెడ్డి ఈ కార్యక్రమం ఇంతటితో. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన, భావ ప్రకటన ఆకాశాల్లోనూ.
జై భీమ్ జై సంవిధాన్ అనేది ఎందుకు అనేది, బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండి బాపు అనేది గాంధీ గారి పేరు మర్చిపోవాలనే ఉద్దేశంతో, ఒక చెడు ఉద్దేశంతో, అలాగే అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామని, మాకు 400 సీట్లు ఇస్తే మేము తిరిగి రాస్తామని చెప్పినటువంటి అమిత్ షా గారు ఈ యొక్క పేదలకు అందేటువంటి ఫలాలను కాలరాస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాలను బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈ రోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు? అంబేద్కర్ గారు పేద వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగాన్ని రచించిండు. ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామనే అనేటువంటి బీజేపీ పార్టీ ఎక్కడిది? వాళ్ళకి ఆ అధికారం ఎక్కడిది? రాజ్యాంగాన్ని తిరిగి రాసే అధికారం ఎక్కడిది? పేద ప్రజలకు అన్యాయం చేసే అధికారం వాళ్ళకి ఎక్కడిది? బీసీ, ఎస్సీ, మైనార్టీ వాళ్ళకు న్యాయం చేయవలసిన న్యాయం జరిగే విధంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తిరిగి రాసే అధికారం ఈ అమిత్ షాకి ఎక్కడిది? నరేంద్ర మోడీకి ఎక్కడిది?
ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మనమందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలనే ఉద్దేశంతో తప్పకుండా అందరూ కూడా కలిసికట్టుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని కోరుకుంటూ రాబోయే రోజులలో ఈ యొక్క చర్యలను కనుక వాళ్ళు తీసుకోకుండా, వెనుకకు తీసుకోకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి పెద్ద ఎత్తున చేయడం పెద్ద ఎత్తున నిరసన తెలపడం జరుగుతుంది. దయచేసి బీజేపీ ప్రభుత్వం ఆలోచించవలసిందే కోరుతున్నాం.